Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. ఇప్పుడు వస్తున్న దీపావళి పండగ అయితే కనుక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. కలర్స్ అయితే కానీ, శారీస్ కానీ, హెవీ బోర్డర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి పార్టీ వేర్కి అయితే కనుక ఎక్సలెంట్ లుకింగ్ అనేది ఉంటుందండి. కాపర్ గోల్డ్ కాంబినేషన్తో వస్తున్నాయి. పల్లో రిచ్ డిజైన్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ అయితే బ్రాకెట్ బ్లౌజ్ అనేది రావటం జరుగుతుంది. లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటాయి. ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. వెడ్డింగ్ స్పెషల్ శారీస్, అలాగే ఫెస్టివల్స్ కూడా అసలు ఎంత ఎక్సలెంట్ లుకింగ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. అన్ని శారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. ఇది వచ్చి కాపర్ డిజైను, కాఫీ కలర్ డిజైన్తో వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి. కలర్స్ కూడా చాలా different colour combination, heavy border combination. అన్ని శారీస్ని చూడండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. చాలా బాగుందండి. ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. అలాగే దీపావళి స్పెషల్ బెస్ట్ ఆఫర్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ని అయితే కనుక. ఈ శారీస్ అన్నీ కూడా 2000 అలా అమ్మే శారీసే మీకైతే దీపావళి కింద స్పెషల్ ఆఫర్తో ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. డిజైన్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. ప్రతి ఏ శారీకి ఆ శారీయే ఎంతో బాగుంది, చాలా బాగున్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ అండ్ పర్పుల్తో వచ్చేసింది. కలర్స్ చూసాకున్నారంటే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఈ విధంగా అయితే చూసారు కదా, బ్రాకెట్ బ్లౌజ్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా హెవీ బోర్డర్ కాంబినేషన్ అండి. చాలామంది కూడా ఈ విధంగా అడుగుతున్నారు. వెడ్డింగ్ స్పెషల్ శారీస్. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. వీటిలో మీకు కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలరు. మీకు వీడియోలో కొంచెం ఇలా కనిపిస్తున్నాయి కానీ విడిగా అయితే శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇవి పట్టు శారీస్ అనేది కొంచెం షైనింగ్ తక్కువగానే కనిపిస్తాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. మీరు విన్నది నిజమే, 1000 రూపాయలు మాత్రమే. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.